గా ఉన్నాను. నేను మీ యాంకర్ అర్చిత. సో నేను ఈరోజు హోస్ట్ చేయబోతున్నాను the mega grand launch of Kasam. So చూసారు కదా, ఫ్యాషన్ కి పెట్టింది పేరు అనమాట కాసం. కాసం గురించి చెప్పాలంటే ఒక్క లైన్లో సరిపోదండి, ఎందుకంటే 75 years of history ఉంది. So 75 years of history and లెగసీని start చేసింది నలుగురు. So the director people are Kasam Nagasivaiah, the chairman, Kasam Mallikarjun garu, the director, Kasam Kedarnath garu, the director, and Kasam Sivaprasad garu. So four brothers కలిసి మన కాసం ఫ్యాషన్స్ ని మన ముందుకు తీసుకొచ్చారు and they running it very successfully in Telangana. So తెలంగాణలో ఆల్రెడీ 11 స్టోర్స్ ఉన్నాయి. సో ఎక్కడెక్కడ ఉన్నాయంటే హన్మకొండ, పరికాల, వికారాబాద్, షాద్ నగర్, భద్రాచలం, మహబూబ్ నగర్, పాల్వంచ, సదాశివపేట్, శంకర్పల్లి, గద్వాల్. సో ఇన్ని లొకేషన్స్లో ఆల్రెడీ చాలా సక్సెస్ఫుల్గా వాళ్ళు రన్ చేస్తున్నారు. సో మన ఆంధ్ర ప్రజల కోసం వాళ్ళు ఎప్పుడూ లాంచ్ చేయలేదు. సో వాళ్ళు కూడా ఈ బ్యూటిఫుల్ షాపింగ్ ఎక్స్పీరియన్స్ని వాళ్ళు తీసుకోవడానికి, ఆస్వాదించడానికి మనందరి ముందుకు ఈ రోజు ఇక్కడ గ్రాండ్ లాంచ్ మనందరి కోసం చేస్తున్నారు. సో నెక్స్ట్ కమింగ్ ఫెస్టివల్స్కి, ఏ ఫెస్టివల్ ఉన్నా, ఏ అకేషన్ ఉన్నా, మీ పర్సనల్ ఈవెంట్ ఏది ఉన్నా మీరు తప్పకుండా కాసం ఫ్యాషన్స్కి వచ్చేయాలి. సో ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే you can find variety of variety of brands అనమాట. సో అన్ని నాణ్యతకి పెట్టింది పేరు కాసం. సో నమ్మకానికి it acts as a brand well. So you have to come here and you have to shop అనమాట. So ladies wear, saris and ఇక్కడ చాలా మంది మెన్ ఉన్నారు. సో నేను చెప్తాను, so you can also shop wonderful men collection. So మీకు ఏది షాప్ చేయాలనుకున్నా, కిడ్స్ వేర్, మీ పిల్లల కోసం కూడా ఇక్కడ వచ్చి షాప్ చేయొచ్చు. It's a completely family showroom అనమాట. So this is the first showroom, the grand launch of Kasam Fashions. So హిందీలో కసం అని చెప్తారు. Kasam means it's a promise. So we promise you the brand quality with a very reasonable price, very affordable price range అనమాట. సో ఇంత మంచి క్వాలిటీతో ఇంత తక్కువ ధరలలో ఎక్కడ దొరకదు. ఎస్పెషలీ ఏపీలో first brand launch and we have so many surprises today. So మనందరి కోసం మన ఫేవరెట్ ఫేవరెట్ యాక్ట్రెస్ ఎవరు వస్తున్నారు ఈరోజు మన కోసం? ఎవరు? ఎస్, మనందరి చాందిని. We have Nabha Natesh who's going to come for us. And తనే కాదు, మన కోసం, మనందరి కోసం చాలా చాలా కష్టపడే మన favourite favourite people, the three people, chairman, MLA గారు అందరూ కూడా ఇక్కడ వచ్చేస్తున్నారు. సో వాళ్ళందరినీ కూడా నేను హార్ట్లీ welcome చెప్తాను కొద్దిసేపట్లో. సో వాళ్ళందరూ వచ్చే ముందు why don't we have some fun? What you so we have our Panda here. So Panda performance ready అవబోతుంది. నేను ఇప్పటిదాకా కూడా చూసాను, తోబా తోబా ఎంత బాగా చేసిందో పాండా.
ఒక పెద్ద cheers to Panda. Yes.
పాండానైతే stage మీదకి ఇన్వైట్ చేసింది యాంకర్ అచ్యుత గారు. ఎంతో కష్టంగా పైకి ఎక్కింది పాండా. చూడండి, పాండాలాగా డ్రెస్సులాగా ఉన్న ఆ క్లాత్ లాగా ఉన్నది అందులో దూరి అలా జిప్పు వేసుకొని గాలి ఆడుకుంటూ ఉంటుంది. అయినా కానీ వారు అతి కష్టం మీద భరించుతారండి, ఎందుకంటే అది వారి వృత్తి కాబట్టి. అంత బరువైన ఆ తొడుగుని అలా తొడుక్కుని ఆ స్టేజ్ మీద అంత ఈజీగా స్టెప్పులు గంతులు వేస్తున్నాడు చూడండి. చాలా చాలా హ్యాట్సాప్ కదా. కానీ చూస్తున్న ప్రేక్షకులు మాత్రం చాలా చాలా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. ఈ ఎంజాయ్మెంట్ అంతా చూస్తున్న కుర్రవాళ్లలో నుండి మహేష్ బాబు ఫ్యాన్స్ కానీ ప్రభాస్ ఫ్యాన్స్ కానీ ఎవరైనా ఉంటే స్టేజ్ మీదకి రావాల్సిందిగా యాంకర్ కోరగా ఈ బాబు అయితే వచ్చాడండి. చాలా హుషారుగా అయితే ఇలా స్టెప్పులు వేశాడు. సాంగ్ కదా, మనం అయితే మ్యూట్లో పెట్టేశాము. నటి నభా నటేష్ గారు వస్తున్నారని ఎంతోమంది ప్రేక్షకులు అయితే వచ్చి ఉన్నారు చూడండి. వారందరినీ అయితే ఒకసారి ఇలా చుట్టూ తిప్పి చూపిస్తున్నాను. చాలా బిల్డింగ్ల మీద కూడా ఒక్కొక్కరు ఇన్ని గంటలు అలా నించుని ఉన్నారో చెప్పలేము. ఇలా డ్రమ్స్ వాయించే వాళ్ళు ఇంకా ఈ గెటప్లతోని కాంతారా గెటప్లాగా వేసుకుని వీరంతా కూడా ఇలా సాయంత్రం దాకా వస్తున్న గెస్టులకి ఇన్వైట్ చేస్తూ ఈ విధంగానే డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. పెరిగిపోతున్న అభిమానులు చూడండి, నభా నటేష్ గారు వస్తున్నారని ఎంతోమంది వచ్చారండి. ఇసుక వేస్తే రాలనంత జనం అయితే ఇక్కడ ఉన్నారు. కుర్రాళ్ళు అయితే చాలామంది అయితే ఉన్నారు. జగ్గయ్యపేటలో మెయిన్ రోడ్డు, కోదాడ రోడ్డు ఇది. ఈ రోడ్డు పట్టకుండా అయితే ఎంతోమంది ఇక్కడికి చేరుకున్నారు. ఆమె వస్తుంది ఇంకా 5 మినిట్స్ అని చెప్తున్నారు. వారైతే 4 గంటల సేపు నించనైతే వీడియోలు అయితే తీస్తున్నారు. ఇలా యాంకర్ అచ్యుత వాళ్ళ అమ్మగారండి, నేను ఇద్దరం సెల్ఫీ వీడియో. ఓపెనింగ్కి లోపల పూజ అయితే చేస్తున్నారు. పూజా కార్యక్రమం అయిపోయిన అనంతరం ఇలా ఒకసారి చుట్టూ వీడియో అయితే తీస్తున్నాను. స్టార్టింగ్ లోపలికి వెళ్ళినప్పుడండి ఇలా తీసింది. ఇంకెవరు కస్టమర్స్ రాలేదు, హీరోయిన్ గారు రాలేదు. అప్పుడు లోపల ఉన్న వారిని ఈ విధంగా వీడియో అయితే తీస్తున్నాను. వచ్చిన చిన్నబాబు గారు అంటే ఎమ్మెల్యే గారి తమ్ముడు. సినీ నటి రాకముందే టైం అయిందని ముందుగా ఇక్కడ ఉన్న ఈ కస్టమర్స్ చేత అయితే బోణీ చేయించారండి. అంటే వీరి బోణీ చాలా చాలా బాగుంటుందేమో, ఫస్ట్ వీరే బోణీ చేయడం జరిగింది. చూడండి, వారి చేతిలో బ్యాగులు కూడాను కాసం వారి బ్యాగులు. వాళ్ళ అమ్మగారు కూతురు ఇద్దరు కూడాను ఈ విధంగా బోణీ అయితే చేశారు.
ఫస్ట్ బోణీ
మేము కిడ్స్ వేర్.
పెద్దవాడికి శారీసు, ఇంకా డ్రెస్సులు, పిల్లలకు కావాల్సిన అన్నీ తీసుకున్నామని అయితే వారు చెప్పారు. కేజీ సేల్ అండి. 550 నుంచి 850 రూపాయల వరకు అయితే ఇక్కడ రేట్లు ఉన్నాయి. కేజీ సేల్లో ఉన్న ఈ శారీస్ అయితే వీటి పేర్లు వచ్చి rich sale, calling bell, butterfly అలా పేర్లతోటి ఈ శారీస్ అయితే ఉన్నాయండి. ఇవి కూడా కేజీ సేలేనండి. ఇవి వచ్చేసి ఒక్కొక్క శారీ వచ్చి 460 గ్రాములు అలా ఉంది. కాస్ట్ వచ్చి 299 రూపాయల వరకు అయితే ఉందండి. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఆ స్టిక్కర్ మీద 460 గ్రాములు 299 రూపాయలు అని అయితే ఉందంటే రెండు చీరలు కేజీకి ఈజీగా వస్తాయండి. ఇంకా కొంచెం తక్కువే వస్తుంది తూకం అయితే, అంటే మనకు కొంచెం రేటు కూడా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఇవైతే ఫ్యాన్సీ శారీస్ అండి. ఇవి కేజీ సేల్ కాదు, మామూలుగా శారీ మీద ఉన్న కాస్ట్ మాత్రమే. 556 నుండి 660 రూపాయల వరకు ఈ చీర కాస్ట్ అయితే పడుతుందండి. రీజనబుల్గానే అనిపించింది నాకైతే. ఫ్యాన్సీ శారీస్ కట్టుకునే వాళ్ళకైతే చాలా చాలా బాగుంటాయండి. ఇక్కడ టిష్యూ పట్టు టైప్ కూడా ఉన్నాయండి. చూడడానికైతే చాలా బాగున్నాయి ఇవి లుక్స్. టైప్ కూడా ఉన్నాయండి చిన్న చిన్న అంచులతోని. ఇక్కడ ఉన్న వెరైటీ అయితే 222 రూపాయల నుంచి 555 రూపాయల వరకు అయితే ఉన్నాయండి. మనకు కావాల్సిన రేట్లలో మనమే చూసుకోవచ్చండి. ఎవరికి నచ్చిన శారీస్ వాళ్ళే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే కాస్ట్ ఇలా బోర్డు పెట్టి ఉంది కదా, ఇంకా ఈజీగా ఉంటుంది కదా మనకు. ఇక్కడైతే నాకు ఎంతో ఇష్టమైన కాటన్ శారీస్ అయితే ఇలా లైన్గా ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి 222 రూపాయలు, 333 రూపాయలు, 555 రూపాయలు, 777 రూపాయలు ఆల్ వెరైటీస్ అయితే ఇక్కడైతే ఉన్నాయండి. మనకి ఏ రేంజ్లో కావాలో ఆ రేంజ్లో చూసి అయితే మనం ఆ శారీస్ మీద ఉన్న స్టిక్కర్స్ మీద చూసి అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎంతైనా మా కాటన్ చీరలే వేరబ్బా. చూడండి ఎన్ని ఉన్నాయో ఇక్కడైతే. కాటన్ శారీస్ కట్టుకునే వారికి మాత్రమే ఇవి చూడగానే చాలా చాలా ఇష్టం అయితే కలుగుతుంది.
ఇవి
పెద్దవాళ్ళు కట్టుకునే శారీస్ కూడా ఇక్కడైతే ఉన్నాయండి. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఈ అంచులు అయితే కొనవచ్చు.
ఇవన్నీ టిష్యూ పట్లు, కుప్పడం పట్లు,
కాస్ట్లీ పట్టు చీరలు కూడా ఉన్నాయి. ఇంకా హీరోయిన్ అయితే వెళ్ళిపోయిందండి. ఇంకా జనాన్ని వదిలేరండి, లోపలికి వచ్చారు చూడండి. కుప్పల తెప్పలుగా అయితే వచ్చి పడ్డారు షాప్ నిండుగా అయితే. మొత్తం గజిబిజి గందరగోళం. అయితే కాస్ట్లీ పట్టు చీరలు అండి. తీసుకున్న వాళ్ళు ఇక్కడ కూర్చొని మంచిగా చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ నుండి ఒకసారి మనం పైకి వెళ్ళి చూసి వద్దాము. ఇలా మెట్లు ఎక్కాలి.
ఇక్కడ లేడీస్కి కావాల్సిన అన్ని రకాల డ్రెస్సులు అయితే ఉన్నాయండి. ఈ హాల్ మొత్తం ఒకసారి చుట్టూ చూపిస్తాను చూడండి. థర్డ్ ఫ్లోర్ ఇక్కడైతే కిడ్స్కి సంబంధించినవన్నీ అయితే ఉన్నాయండి. ఆల్ వెరైటీస్ ఒకసారి చుట్టూ చూపిస్తాను, ఇది కూడా చూడండి. ఇక్కడ నుంచి పైకి వెళితే మొత్తం మెన్స్వి అంటే జెంట్స్కి కావాల్సినవన్నీ డ్రెస్సులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ కూడా ఒకసారి చుట్టూ ఇలా చూపిస్తున్నాను చూడండి. ఇంకా మనం కిందకి దిగి వచ్చేస్తున్నాం. కిందకి వచ్చామా, ఇక్కడ మా బజార్ నుండి వచ్చిన మా వాళ్ళంతా అయితే ఇలా కనిపించారండి చూడండి. సీతా గారు ఇప్పుడే లోపలికి వచ్చారు. నేను వారితో ఇలా సెల్ఫీ ఫోటో అయితే తీసుకున్నాను. ఇంకా ఇక్కడికి వచ్చిన మా వాళ్ళందరూ అయితే కలిశారు. వాళ్ళందరూ ఒకసారి హాయ్ చెప్పేసి వచ్చాము. మా శ్రావణి అయితే మా నాన్నగాడికి టీషర్ట్లు, మా శ్రావణికి అయితే ఒక డ్రెస్ అయితే తెచ్చుకుందండి. కాస్ట్ వచ్చి 2000 అని ఉందండి. ఆఫర్లో 1000 రూపాయలకి ఇచ్చారు. కాకపోయినా ఇది 1700 1800 అయినా ఉంటుందంటండి ఆఫర్ లేకపోయినా కానీ. బయట ఆఫర్లో 1000 రూపాయలకే వచ్చింది. మా నాన్నగాడికి కూడా ఇలా 2 టీషర్ట్లు అయితే తీసుకుందండి. ఇవి కూడా 799 రూపాయలు ఉన్నాయి, అంటే బ్రాండెడ్ అనమాట. కాబట్టి మన వీడియో ఇదేనండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటాను, బాయ్ బాయ్.